అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వందనములు. రాంభవన్ అన్నమాట నుంచి ఒక మంచి కార్యక్రమాన్ని తెర మీద తీసుకు చాలామందికి బైబిల్లో సందేహాలు ఉంటూ ఉంటాయి. వాటిని నివృత్తి చేసుకోవటం కోసం ఎవరిని సంప్రదించాలా తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్ అని తెలియజేస్తున్నాను. నా ద్వారా మీ ప్రశ్నలకి బైబిల్ సమాధానాలు అందించాలని ఆశపడుతూ ఉన్నాను. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. మీకు ఈ పాంప్లెట్లో చూపిస్తున్న విధంగా తమ్లైన్ ఉంది కదా, తమ్లైన్లో చూపిస్తున్న విధంగా దాంట్లో 2 ఫోన్ నెంబర్స్ ఇవ్వటం జరిగింది. ఆ 2 ఫోన్ నెంబర్స్ వాట్సప్లకి మీ యొక్క ప్రశ్నలు పంపించగలిగితే వాటికి నేను సమాధానాన్ని వీడియో రూపంలో చేసి మధ్యకి పంపించటం జరుగుతుంది. పర్సనల్ నెంబర్కి పంపించడం జరుగుతుంది. ఓకే, నా ఛానల్లో మీరు పంపించిన ప్రశ్నలకి సమాధానాలు వీడియో రూపంలో చేసి నేను పర్సనల్గా మీకు పంపిస్తాను. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. మీరు అడిగిన ప్రశ్న చాలామంది మనసులో ప్రశ్నగానే ఉండొచ్చు. మీరొక్కరు వేసిన ప్రశ్న మీ ఒక్కరి కోసం సమాధానం అని అనుకోమాకండి. అది అనేక మందికి సమాధానంగా వారికి బైబిల్లో ఉన్నటువంటి విషయాలను అవగాహన కల్పించడానికి అవకాశం ఏర్పడుతుంది. మీరు వేసిన ప్రశ్న ఇంకొంతమంది హృదయాల్లో ప్రశ్నగానే ఉండొచ్చు. కాబట్టి మీ నిమిత్తం నేను చెప్పిన ఈ సమాధానం, బైబిల్ సమాధానం వారికి కూడా నివృత్తి చేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోండి. మీ ప్రశ్నలకు బైబిల్ సమాధానాలు అనే కార్యక్రమం ద్వారా మీ అందరి బైబిల్ సందేహాలను నివృత్తి చేయటానికి ఒక బృహత్తరమైన కార్యక్రమాన్ని చేపడుతూ ఉన్నాను. ఇది 5 నిమిషాలు పట్టొచ్చు, 10 నిమిషాలు పట్టొచ్చు, అరగంట పట్టొచ్చు. దానిపై ఎక్స్ప్లెనేషన్, మీ సందేహాలకు నివృత్తి చేసే నేనిచ్చే ఎక్స్ప్లెనేషన్ ఎంత సమయమైనా పట్టొచ్చు. ఖచ్చితంగా వీడియో రూపంలో మీ మొబైల్కి వస్తుంది. కాబట్టి నా నెంబర్కి, నాకున్న 2 నెంబర్స్కి మీరంతా ఫోన్ చేసి తప్పనిసరిగా నాతో మాట్లాడచ్చు. లేదంటే వాట్సప్కు మెసేజ్ పెట్టి మీ ప్రశ్నలు నాకు పంపించడం ద్వారా నేను వాటికి సమాధానాలు ఇస్తూ వీడియోలు చేస్తానని మీకు నేను తెలియజేస్తున్నాను. ఈరోజు క్రీస్తు దైవత్వంపై ఎంతోమంది భిన్నమైన స్వరాలు వినిపిస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, దానిని మనం నివృత్తి చేయాలి. యేసుక్రీస్తు పరిపూర్ణ దైవమా కాదా నివృత్తి చేయాలి. యేసుక్రీస్తు కుమారుడుగా పిలువబడ్డాడు, ఆయన నిజంగా కుమారుడా కాదా? కుమారుడు పాత్ర పోషించాడా? నివృత్తి చేయాలి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ దేవుడి గురించి సరైన అవగాహన లేదు చాలామందికి. వీటి విషయంలో తప్పనిసరిగా మీ అందరి సందేహాన్ని నివృత్తి చేయాలని నేను ఆశపడుతూ ఉంటున్నాను. అంతేకాదు, బైబిల్ చారిత్రక, భౌగోళిక ఇలాంటి ఎన్నో విషయాలను కూడా మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. ఆ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి వీడియోను కూడా మీరు ఫాలో అవ్వండి. తప్పనిసరిగా బైబిల్లో పండితులుగా మిమ్మల్ని తయారు చేయటానికి, విజ్ఞానవంతులుగా మిమ్మల్ని తయారు చేయటానికి, నలుగురికి సమాధానం చెప్పే స్థితిలోనికి మిమ్మల్ని తయారు చేయటానికి నా ద్వారా సిద్ధపడుతూ ఉన్నాను. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ అందరికీ వందనాలతో మీ రాంబాబన్న. Thank you, thank you one and all.